ఏం చెప్పినావునా? 45ా? ఎన్ని ఇస్తుంది పాలు? 5, 6. ఎన్ని రోజులు అయింది ఈయనది? 10 రోజులా? ఏమైనా జరుగుతుందన్న బేరం? ఎంత కడుతున్నారు? 36, 37. మరి ఎంతకైతే వెళ్ళాను నువ్వు? 40కా? ఎవరున్న మంది? మీదేనా? ఏం చెప్పినావు? 60యా? ఎన్ని నెలలు సూడి? ఎన్ని రోజులకి ఇంత అది? 6 నెలల? ఏమైనా పాలు ఇస్తుందా ఇప్పుడు? పూటకు 2 ఇస్తుంది. 6 నెలలు సూడి పూటకు 2 లీటర్లు ఇస్తుందంట ఫ్రెండ్స్ ఇది. ఆయన 60,000 చెప్తున్నాడు. 52,000కి అయితే ఇస్తాడంట. 45,000 కడుతున్నారు. కొన్నావా నువ్వే? అట్లే ఉండు, యూట్యూబ్లో వస్తావు. పట్టుకో ఆవుని. యా ఊరు మంది? కటకిందపల్లి. ఎక్కడ? వజ్రకరూరు కన్నా? ఈ ఊరి దగ్గరే. ఏమన్నా సూడుతుందా, పాలు ఇస్తుందా? పాలు ఇస్తుంది. దూడ? 3 నెలలు సూడి 65,000 అయితే చెప్తున్నాడు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి సైజు గల ఒంగోలు ఆవు, ప్యూర్ ఒంగోలు ఆవు. 36కు ఈయనేనా కొనినది? వీళ్ళ యా ఊరు? వజ్రాపురం. ఎన్ని ఇస్తాడంట పాలన? పూటకు 5-5 ఇస్తుంది. 36,000కి అయితే కొన్నారు ఫ్రెండ్స్. పూటకు 5-5 లీటర్లు ఇస్తుందంట.
కాదు మూసి.
ఏం చెప్పినావు ఆవు?
38.5 చెప్తున్నా.
38.5. దీనిదేనా దూడది?
దాన్ని ఒరిజినల్ దాన్ని.
ఎన్ని ఇస్తుంది పాలు?
4-5 ఇస్తారు.
4-5 ఇస్తుంది.
అన్నయ్య చెప్తున్నా.
చెప్పినావు ఇక్కడ ఎందుకు అనిపిస్తాం తక్కువ నువ్వు.
38 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్ దీని దూడ అయితే. వాళ్ళు 30 లోపల చెప్పమంటున్నారు.
ఏనా ఏం చెప్పినావు? ఏం చెప్పినావు? 38. ఎన్ని ఇస్తుంది పాలు?
4.5 ఇస్తున్నా.
4.5, 5. ఎంత కడుతున్నారు వాళ్ళు? ఎంత కడుతున్నారు? 28కి. 28 కడుతున్నాడు. నేను 30 పైన ఎత్తిస్తాడంట. ఏం చెప్పినావు ఉదయా? 42. ఎన్ని ఇస్తుంది పాలు? 5, 4. దూడ
తోడుతో
కురదూడ. 5, 4 పాలు అంటే ఓ లీటర్ వేయకూడదా దానికి?
ఓ లీటర్ అంటే ఆడలు పెండుతారా, ఇడుతారా?
ఎడతారు ఇది లీటర్. ఎంత కడుతున్నారు పెద్దయ్య? ఎంత కడుతున్నారు?
అడుగుతాడారప్ప 36, 35.
36, 35. మరి ఎంతకైతే వేయాలి నువ్వు?
8 అయితే ఇస్తారండి.
38 అయితే ఇస్తావు.
మళ్ళీ ఇంకెక్కడే సెల్లు పెట్టు.
సెలవులు వస్తావు, బ్రహ్మాండంగా వస్తావులే. ఏం చెప్పినావు అన్నది?
చూసుకున్నారా?
యూట్యూబ్ పెట్టేకిలే. 32. పాలా ఎన్ని ఇస్తుంది?
4.5, 5.
పూటకు 4, 4. ఏం జరుగుతుంది బేరం? ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు? 26కు. మరి ఎంతకైతే వేయాలని? 28కి అయితే ఇస్తావు.
ఏమంటా? 40.
40 చెప్పినాడా? 40,000 చెప్తున్నాడు దీన్ని. ఏం చెప్పినావు అన్నది? 54? 44 చెప్తున్నాడు ఫ్రెండ్స్ ఇది. 41? 41కి అయితే కొన్నాడంట ఫ్రెండ్స్ దీన్ని. ఏనుగుడు 55,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ దీన్ని.
ఏనా ఏం చెప్పినావు? 32. ఎన్ని ఇస్తుంది పాలు? 4.5, 5. ఈయన హాయ్ ఫ్రెండ్స్, ఈయన KSP star Nagabhushana YouTube channel. Hi చెప్పు, హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, మీ KSP star Nagabhushana friends. అనంతపురం సంతకు వచ్చాను, పసల సంత ఫ్రెండ్స్.
ఈయన యూట్యూబ్ ఛానల్ కానీ ఉంది ఈయనకు, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి డైలాగులు చెప్తుంటాడు.
పెట్టినాడు పాపము.
ఆ?
చూడండి.
ఈయన ఎంత కడుతుంది దీన్ని? 30 కడుతున్నావా? ఎంత కొన్నారు?
ఏమి మీదా ఊరు?
మాది ఈ ఊరేలే.
అది ఎంత కొంటే ఉంది?
ఆ?
వద్దు వద్దు, పెద్ద పెద్ద నా మాట పెద్ద పెద్ద.
19.5కైతే కొన్నారు ఫ్రెండ్స్ ఇది. 19,500కి యావు. 19,500కైతే అయిపోయింది బేరం. ఏనా మందేనా ఇది? మందేనా ఇది? అమ్మినావా? ఎంతకు అమ్మినావు? 31కా? దూడ ఇదేనా? 31కి అయితే అమ్మేశారంట ఇది. ఏ చెప్పు, ఏమి ఏం చెప్పినావునా? 45. పాలు ఎన్ని ఇస్తుంది? 5 5 ఇస్తుంది. ఏం చెప్పినావునా? 28. బడది, వయసు అయిపోయింది ఆవు. ఇది ఫ్రెండ్స్ ఈ వారం ఆవుల రేట్లు. వీళ్ళు చెప్పిన పాలన్నీ అయితే అబద్ధము, కానీ ఈ విధంగా ఉంటాయి రేట్లు అనేది అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో. మళ్ళీ వారం మళ్ళీ కలుసుకుందాం. వాళ్ళు తెలుసులు అమ్మేకి వచ్చినది. ఏం చెప్పినావు?
48.5 చెప్పినా.
48.5. ఏం అంత రేటు ఇది?
నాకు ఆ పొద్దు 70,000 పడింది, పొద్దు అమ్ముకుంటాను.
70,000 పడింది నీకు అప్పుడు. పాలు తాగింటావు కదా, ఏంటి చెప్తున్నావు అంత రేటు?
ఏదో ఇబ్బంది ఉండి అమ్ముకుంటాను, ఇబ్బంది ఉండి అమ్ముకుంటాను.
ఇబ్బందిని అమ్ముకుంటున్నావు. మా ఆవులని ఇబ్బందులు మామూలే. ఎన్ని ఇచ్చింది ఇప్పుడు పెద్ద పాలు?
6, 6.5 వస్తాయి పాలు.
ఇప్పుడు ఏం జరుగుతుందా బేరం?
ఎవరు స్లోగా ఉంది పాప.
ఈ వారం రేట్లు అయితే అడుగుతున్నారంట.